కల్తీ' మీరు తింటానంటే బెయిలిస్తాం సుప్రీంకోర్టు. పిటిషన్ వెనక్కి తీసుకున్న లాయర్. ఆహార కల్తీ కేసులో నిందితుడి తరపున ముందస్తు బెయిల్కు దరఖాస్తు చేసిన న్యాయవాదికి సుప్రీంకోర్టులో అనూహ్య పరిణామం ఎదురైంది. చివరకు తన పిటిషన్ను వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది. మధ్యప్రదేశ్కు చెందిన పవార్ గోయల్, వినీత్ గోయల్ అనే వ్యాపారులపై గోధుమ పిండిని కల్తీ చేసిన నేరానికి కేసు నమోదైంది. ఆహార కల్తీ కేసులో ఆరోపణలకు బెయిల్ ఇవ్వొచ్చని, కాబట్టి తన క్లయింట్లను అరెస్టు చేయకుండా ముందస్తు బెయిల్ ఇవ్వాలని పునీత్ జైన్ అనే న్యాయవాది సుప్రీంకోర్టును ఆదేశించారు. ఈ పిటిషన్ను వివరించిన జస్టిస్ ఇందిరా బెనర్జీ, జస్టిస్ ఎంఆర్ షాలతో కూడిన ధర్మాసనం. మన దేశంలోనే ఆరోగ్యంపై ఎవరికీ పట్టింపు లేకుండా పోయింది. మీరు గానీ, మీ కుటుంబంలో గానీ మీ క్లయింట్ తయారు చేసి అమ్ముతున్న ఆహారాన్ని తింటే బెయిల్ ఇస్తాం. అందుకు మీరు సిద్ధమేనా అని నిలదీసింది. దీంతో న్యాయవాది సమాధానమియ్యలేదు. సమాధానం ఇవ్వటానికి ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? ఇతరుల ప్రాణాలైతే పోతే పోనీ మనకేంటి అనుకుంటున్నారా? అని న్యాయమూర్తులు అడగటంతో న్యాయవాది తన పిటిషన్ను వెనక్కి తీసుకున్నారు.